మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేటలోని రంగనాయక స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వైశాఖ దశమి నుండి పౌర్ణమి వరకు ఈ ఉత్సవాలను ప్రతి సంవత్సరం రంగనాయక స్వామి ఆలయ కమిటీ, భక్త బృందం, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. అందులో భాగంగా రంగనాయక స్వామికి రంగురంగులతో పచ్చని తోరణాలతో అలంకరించిన బండ్లను శివసత్తుల నృత్యాలు, డప్పు చప్పులతో ఊరేగించారు. ఉదయం ఆలయంలో స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజ కార్యక్రమాలు వేద మంత్రోత్సవాలతో జరిపారు. భక్తులు ఉదయం నుండి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మొక్కులను చెల్లించుకున్నారు.